హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాం. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, ఒక ఫిఫ్టీ కేజీస్ యూరియా బస్తా కన్నా ఒక్క రెండు లీటర్ల ఆవు పాలు మిన్న, దాని మెయిన్ థీమ్ అనమాట. సో ఎలా ఎలా చేయాలి ఈ ఎక్స్పెరిమెంట్? ఈ ఎక్స్పెరిమెంట్ చేసింది బీహార్లో. సో బీహార్లో చేసింది ఆంధ్రాలో చేయొచ్చా అంటే చేయొచ్చు. సో దాన్ని ఎలా చేయాలి అండ్ దానివల్ల యూస్ ఏంటి, అది ఎప్పుడు అప్లై చేసుకోవాలని కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మీరు తెలుసుకోవాలనుకుంటే టిల్ ఎండ్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ అయితే మనం వెళ్ళి ఫ్రెష్ ఆవు పాలు కలెక్ట్ చేసుకుందాం. సో ఈలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.
ఫ్రెష్ ఆవు పాలు వస్తాయి మనకి ఇప్పుడు. ఫ్రెష్ ఆవు పాలు కలెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు చీకటిగా ఉంది కాబట్టి కొంచెం లైటింగ్ అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ నుంచి బాగానే ఉంటుంది క్లిప్పింగ్లో.
మనం డైరెక్ట్గా పాలు పిండనివ్వదు అది. సో అందుకని ముందు దానికి మేతేసి దాని పిల్లను వదిలితే దాని పిల్ల తాగుతుందేమో అని మనం పాలు తీసుకోవచ్చు. సో ఆ ఊహలో ఉంటుంది అనమాట మనం పాలు పిండుకునేటప్పుడు.
చెప్పిన మాట ఏంటో చక్కగా, నా ఒక్కడి మాట తప్ప.
అవునా, తాడైపోతే గాడిద పాలు తాగినట్లు లెక్క అంట.
తాడు వేయాలి అలాగా.
నడుము మీద అది కూడా ఉంటుంది.
ఫ్రెష్ ఆవు పాలు వచ్చినాయి మన దగ్గర, వేడి వేడిగా ఉన్నాయి. ఈ ఆవు పాలని ఇప్పుడు తీసుకెళ్ళి తోడేసుకుందాం. అండ్ నెక్స్ట్ ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఆవు పాలని తోడేసుకున్నాం, పెరిగైంది ఇప్పుడు. సో ఈ పెరుగుని మనం ఇప్పుడు యూజ్ చేసుకుందాం. అండ్ ఈ పెరుగుతో పాటు మనకు కావాల్సిన ఇవి రాగి గ్లాసులు. రాగి గ్లాస్ అయినా పర్లేదు, లేదా చిన్న చిన్న రాగి చెంబుల్లాగా ఉంటాయి కదా, కొంచెం ఈ వన్ లీటర్ పట్టేవి. సో అవి యూజ్ చేసుకున్నా పర్లేదు. అది నా దగ్గర లేదు కాబట్టి నేను ఈ గ్లాస్ యూజ్ చేసుకున్నాను, రెండు గ్లాసులు. ఈ కాపర్ గ్లాసెస్ కానీ లేదా కాపర్వి ఎందుకు, కాపర్ అసలు ఎందుకు యూజ్ చేశారంటే ప్లాంట్స్కి కాపర్ అనేది చాలా ఇంపార్టెంట్. If అంటే ఎలా ఇంపార్టెంట్ అంటే ఫోటోసింథసిస్లో కానీ లేదా డిసీజ్ రెసిస్టెన్స్లో కానీ దానికి బాగా హెల్ప్ అవుద్ది అనమాట ఈ కాపర్ అనేది. ఇఫ్ ఈ కాపర్ అవైలబిలిటీ ప్లాంట్స్కి లేకపోతే గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు. అండ్ ప్లాంట్ అనేది నెమ్మదిగా బ్లాక్ కలర్లో ఎండిపోయి చనిపోతుంది అనమాట. రెస్పిరేషన్ జరగదు ప్లాంట్స్లో. రెస్పిరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, అంటే గ్యాస్ ఎక్స్చేంజ్ జరగాలి కదా. సో ఆ ప్రాసెస్ అనేది ఈ కాపర్ వల్ల జరుగుతుంది. సో అందుకని ఈ ఎక్స్పెరిమెంట్లో మనం ఈ మనం తోడేసుకున్న ఆవు పెరుగుని కాపర్ దాంట్లో వేస్తున్నాము.
యాక్చువల్గా ఒక చిన్న మిస్టేక్, మనం డైట్ డైరెక్ట్గా రాగి వాటిల్లోనే ఆవు పేలు ఆవు పాలని తోడబెట్టుకుంటే the best, ఇలా చేంజ్ చేసుకునే దానికన్నా. నేను ఆ పాయింట్ మిస్ అయ్యాను. సో మీకు చెప్తున్నాను, మీరు కరెక్ట్ చేసుకుంటారని. అండ్ ఇలా రాగి దాంట్లో మనం కలెక్ట్ చేసుకున్న తర్వాత దేంతో కూడా క్లోజ్ చేయాలన్నమాట. సో నేను దీంతో ఎందుకు క్లోజ్ చేశానంటే కొంచెం న్యాచురల్గా ఉంటుందని క్లోజ్ చేశాను. సో క్లోజ్ చేసింది ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ డేస్ వరకు దీన్ని డిస్టర్బ్ చేయకుండా అలానే వదిలేయాలి.
ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ చూడండి ఇది ఎలా రెడీ అయిందో. సో ఇప్పుడు మనం ఇది తీసుకెళ్ళి మన ప్లాంట్స్కి యూజ్ చేసేసుకుందాం. నార్మల్గా అయితే ఈ ఎక్స్పెరిమెంట్ వన్ ఎకర్ క్వాంటిటీ తీసుకొని చేశారు. నేను నా రిక్వైర్మెంట్ని బట్టి చేశాను అనమాట. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలో ఒక ఎకర్కి నేను మెన్షన్ చేస్తాను. ఇదిగో ఇదే కావాలి. ఇంకా దీన్ని మనం డైరెక్ట్గా స్ప్రే చేసేసుకోవచ్చు, లేదా ప్లాంట్స్కి అప్లై చేసేయచ్చు. ఒకసారి మిక్స్ చేసుకుందాం మొత్తం. ఇప్పుడు స్ప్రే చేసేద్దాం. ఇది స్ప్రే చేయడం కూడా ఈవినింగ్ టైం స్ప్రే చేసుకోవాలి. ఇదనే కాదు, ఏదైనా ఏ న్యాచురల్ ప్రోడక్ట్ అయినా, I mean A natural fertilizer అయినా, ఏ న్యాచురల్ పెస్టిసైడ్ అయినా ఈవినింగ్ టైం స్ప్రే చేసుకుంటే the best అనమాట. ఎందుకంటే మార్నింగ్ టైం స్ప్రే చేస్తే ఏమవుద్ది, ఆ సన్ హీట్కి ఈ వాటర్ ప్లాంట్ మీద పడతాయి కదా, వాటర్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ అవి బర్న్ అవుతాయి అనమాట. సో బర్న్ అయినప్పుడు ప్లాంట్ లీవ్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. లీవ్స్ డ్యామేజ్ అయితే ఫోటోసింథసిస్ ఎక్కడి నుంచి జరుగుతుంది ఇంకా అలాగా. సో ఈవినింగ్ టైం స్ప్రే చేసుకుంటే చాలా మంచిదన్నమాట.
ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారా ప్రూవ్ అయింది ఏంటంటే, ఇఫ్ మన ప్లాంట్స్కి యూరియా ఇస్తే అది ఒక ట్వంటీ ఫైవ్ డేస్ వరకు ప్లాంట్ గ్రీన్గా ఉండడానికి హెల్ప్ అవుద్ది అనమాట. సో ఇదేంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ప్లాంట్ గ్రీన్గా ఉండడానికి హెల్ప్ అవుద్ది అంట. సో యూరియా కన్నా ఇది బెస్ట్ కదా ఆ లెక్కేసుకుంటే. అందుకని ఈ ఎక్స్పెరిమెంట్లో తేలింది ఏంటంటే ఫిఫ్టీ కేజీస్ యూరియా కన్నా రెండు లీటర్ల ఆవు పెరుగు the best అన్నమాట.
నేను ఈ ఆర్టికల్ చదివి ఈ ఎక్స్పెరిమెంట్ చేశాను అనమాట. సో చూశారుగా, ఇలాంటి మంచి కంటెంట్ అంటే రిలేటెడ్ టు organic farming కానీ న్యాచురల్ ఫార్మింగ్ గురించి కానీ మీరు తెలుసుకోవాలనుకున్నా, మీకు ఇంట్రెస్ట్ ఉన్నా, మీరు చేద్దాం అనుకున్నా వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.